ఎన్ని లక్షలు ఖర్చు అవుతుంది అని అడుగుతున్నారు సిద్దిపేట నుండి మంజుల గారు.
కర్ణాల మంజులక్క, ఎన్ని లక్షలు ఇస్తావు రసలే నువ్వు? ఫస్ట్ అయితే ఇప్పుడు 2 నెలలు ఉంది కదా, ఈ గెస్టులకి ట్రైన్ రిజర్వేషన్ చేయడానికి, అలాగే మన కమ్యూనికేషన్ టీంకి కొంచెం నిర్వహణ టీము కొంచెం ముందస్తుగా వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేయడానికి అయితే బాగా అవసరం ఉన్నాయి. నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని పంపి, తర్వాత నేను నీకు పంపిస్తా. మంజుల గజ్వెల్ నుంచి. చెల్లెలు, గతంలో సభలు నిర్వహించాను నేను 3 రోజులు వరంగల్లో. దానికి 12.5 లక్షల రూపాయలు సమకూరాయి. 10 లక్షల పైచిలకు ఖర్చు అయ్యాయి. 2.5 లక్షల రూపాయలు ఒక 17,000 లిక్విడ్ క్యాష్ ఉండి కొన్ని టీషర్ట్లు, జెండాలు, పుస్తకాలు, బియ్యము సరుకుల రూపంలో లాస్ట్ టైం కొంత మిగిలాయి. అయితే అప్పుడు 600 నుంచి 800 మంది అప్పుడప్పుడు వచ్చిపోయిన వాళ్ళతో అప్పుడు జరిపాము. కానీ అప్పుడంతా హైదరాబాదు, వరంగల్లో జరిపాము కాబట్టి దగ్గర వాళ్ళు వచ్చేసారు. కానీ ఇప్పుడు దూరం కాబట్టి అదనంగా గెస్ట్ల ప్రయాణానికి ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అలాగే మనము వరంగల్లో కాబట్టి అప్పుడు మన ఇంటి దగ్గర ఉండి మానిటరింగ్ చేసాం 10 మంది 20 రోజులు. కానీ ఇప్పుడు 10 మంది కాదు, 20 మందిమో ఏమో వైజాగ్ వెళ్ళి అక్కడే ఉండి మానిటరింగ్ చేసే పని ఉంటుంది. ప్రిపరేషన్ వర్క్కు ప్రయాణం ఉంటుంది. అలాగే అక్కడ ప్రతిదీ కొనుక్కోవడమే. కాబట్టి అంతకుముందంటే దసరా సెలవుల్లో సభలు పెట్టాం కాబట్టి హాల్కి 50-60 వేలు రెంట్ తీసుకున్నారు. ప్లస్ అన్ని ఖర్చులు కలిపి 1 లక్ష రూపాయలు హాల్ అయిపోయింది. కానీ ఇప్పుడు అక్కడ ఒక పెద్ద ఏసీ హాలు, డార్మెటరీస్, తర్వాత మినీ హాళ్ళు, ఇంకా రకరకాలుగా ఖర్చులు ఉన్నాయి. కాబట్టి అక్కడ 10 లక్షల నుంచి ఇప్పుడు డబల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి 1000 మంది మనకి ఇప్పటికే 2 నెలల ముందే 500 మంది పేరు నమోదు చేసుకున్నారు, ట్రైన్ రిజర్వేషన్ చేసుకున్నారు. కాబట్టి 1000 మంది కాబట్టి ప్రతి ఒక్కరికి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు ఉద్యమ ఖర్చు వస్తుంది. అలా 15-20 లక్షల రూపాయలు అవుతుందని ఒక అంచనాతో ఉన్నాము. కానీ అంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా చెల్లెమ్మ, అంతకుముందు మనకు పరిచయాలు తక్కువ, అరకొర వనరులు. ఇప్పుడు మనకు చాలా మంది పరిచయస్తులు ఉన్నారు. మనకు యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది. మనం ఏం పని చేస్తామో మనల్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఉన్నారు, కలిసిన వాళ్ళు ఉన్నారు. ఇన్ని కమిటీలు ఉన్నాయి. తలావో చేద్దాం.